నేను శ్రీలలిత. హాయ్. ఈరోజు టమాటా పచ్చడి పెడతాను. మెంతులు 2 చెంచాలు, 2 చెంచాలు ఆవాలు, 2 చెంచాలు జీలకర్ర వేయించుతున్నాయి. కొంచెం పండు వచ్చేలాగా వేయించాలి వీటిని. కేజీకి సరిపోతాయి అన్నమాట ఇవి. 2 చెంచాలు జీలకర్ర, 2 చెంచాలు మెంతులు, 2 చెంచాలు ఆవాలు, మొత్తం 6 చెంచాలు కిలోకి.
కట్ట సర్జరీ.
కిలోన్నర టమాటా కేజీ ముక్కలకి 100 గ్రాముల నూనె వేసి మగ్గ పెట్టుకోవాలి. ఇందులో కడాయిలో వేసుకోవాలి.
టమాటా.
టమాటాలు కిలోన్నర టమాటా, 100 గ్రాములు ఆయిల్. ఈ ఆయిల్లో ఈ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గించుకోవాలి. నూనె వేయాలి.
సత్యనారాయణ కూడా మార్నింగ్ చేస్తాం. అందుకని మీకు సత్యనారాయణ
నూనె కొంచెం వేడి వచ్చిన తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలి. ఇందులో టమాటా ముక్కలు వేసానా? ముక్కలు ఇందులో వేసుకుంటే మంచిగా మగ్గించుకోవాలి. మీడియం మంట పెట్టి మగ్గించుకోవాలి మంచిగా. ఉప్పు వేసి 50 గ్రాములు ఉప్పు వేసి ఒక చెంచా పసుపు వేసి మగ్గించాలి. గ్లాస్ గ్లాస్ అట్లనే గిన్నె తెస్తున్నాయి. కిలోకి 100 గ్రాముల చింతపండు, 50 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు ఎల్లిపాయలు, 100 గ్రాములు కారం, 2 చెంచాలు మెంతులు, 2 చెంచాలు జీలకర్ర, 2 చెంచాలు ఆవాలు వేయించి పొడి చేసుకోవాలి. ఎల్లిపాయలు 100 గ్రాములు ఎల్లిపాయలు బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఈ ముక్కలు మగ్గినాక 100 గ్రాముల చింతపండు ఇందులో వేసి సిమ్ములో పెట్టుకోవాలి. మంచిగా ముక్కలు మగ్గే వరకు సిమ్ములో. గిన్నె పెట్టిన పోయేది.
కల్లుప్పు 50 గ్రాములు ఉప్పు ఇది వేస్తే మంచిగా నీరు వస్తుంది టమాటాకి, మంచిగా మగ్గుతాయి. తర్వాత మళ్ళీ మిక్సీ పెట్టినప్పుడు మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. ఈ మగ్గటానికి ఉప్పు మొత్తం 50 గ్రాములు ఉప్పు పట్టుద్ది దీనికి. 50, 60 గ్రాములు ఉప్పు పట్టుద్ది. ఇట్లా వేసి మంచిగా అన్నిట్లో పెట్టి కొంచెం మీడియం మంటలో పెట్టుకోవాలి. పెట్టి మూత పెడితే మంచిగా మగ్గుతాయి. ముక్కలు, టమాటా ముక్కలు మగ్గినాయి.
చూడండి.
ఇక 100 గ్రాముల చింతపండు మంచిగా గింజలు అన్ని ఈనెలన్నీ తీసి మంచిగా దీనిలో వేయాలి.
నీళ్ళు ఎక్కువ పోసా.
ముక్కలలో వేసి మూత పెడితే మంచిగా చింతపండు మగ్గుద్ది. ఇందులో పెడితే
నీళ్ళు ఎక్కువ పోసారు.
ఒక 3 నిమిషాలు అట్టు ఉంచితే చాలు. 3 నిమిషాలు ఉంచితే ఈ చింతపండు మెత్తపడుద్ది.
నువ్వు.
ముక్కలు మగ్గినాక 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల టమాటాకి 100 గ్రాముల చింతపండు వేసి ఇట్లా మగ్గ పెట్టుకోవాలి. మీడియంలో పెట్టి స్టవ్ మగ్గితే కొద్దిగా చింతపండు ఉడుకుద్ది అన్నట్టు. ఇది ఉడికిన తర్వాత చల్లారాక అప్పుడు మళ్ళీ పచ్చడి చూస్తా. చెప్పనా?
స్టార్ట్.
ఇవ్వండి, మగ్గింది టమాటాను. టమాటా బాగా మగ్గిన తర్వాత చింతపండు వేయాలి.
వేసాను.
చింతపండు 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల చింతపండు వేసి కొద్దిసేపు ఒక 3 నిమిషాలు మగ్గిస్తే మంచిగా చింతపండు మెత్తబడుద్ది. తర్వాత ఇది మిక్సీ పట్టి ఉప్పు కారం అన్నీ కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూను పసుపు కలిపేసి చింతపండు, నూనె, టమాటా ముక్కలు, చింతపండు అన్నీ మగ్గించినాం ఇది ఆయిల్ వేసి. తర్వాత మిక్సీ పట్టాక మళ్ళీ చూస్తాం.
స్టార్ట్.
తర్వాత చల్లారిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టద్దు, బరగ్గా పట్టాలి. బరగ్గా పడితేనే బాగుంటుంది. ఇది పచ్చడి. మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ రెండు రెండు టీ స్పూన్లు పొడి,
ఇది పక్క వాళ్ళంతా ప్లెయిన్గా ఉంది కదా, స్టడీ టేబుల్ లాగా ఫోల్డింగ్ పెట్టేద్దామని అనుకుంటున్నాను.
మొత్తం 6.
ఇది ఎల్లిపాయలు, 4 గడ్డలు ఎల్లిపాయలు అంటే 100 గ్రాములు. బరగ్గా పట్టుకోవాలి వీటిని కూడా, మెత్తగా పట్టద్దు, బరగ్గా పట్టాలి.
వాళ్ళ మిస్సెస్కి ప్రాబ్లం కదా. ఆమె చాలా మందికి ఇచ్చి మాట్లాడాడు కూడా.
బరగ్గా పడితే బాగుంటుంది.
ఆయన అడిగినవన్నీ చేసి పెడతారు.
బాగా మెత్తగా పడితే మళ్ళీ ఘాటు ఉంటుంది.
అయినా కూడా మీరు సాటిస్ఫై కావట్లేదు అది ఇది అని అన్నారు.
అది
మీకు ఎలా వదిలేసి
2 గ్లాసులు కారం,
ప్రపోజల్ అందరూ కూర్చోండి.
మొత్తం ఇది 2 గ్లాసులు కారం.
ఎన్ని ఫ్లాట్లు వేసుకున్నారు
సార్ ఒకటి అందరికీ నేను అస్సలు తప్పుకోను.
అంతకుముందు అర గ్లాసు ఉప్పు, కల్లుప్పు పోసి ముక్కలు మగ్గబెట్టిన.
ఫస్ట్ థింగ్, ఎందుకంటే 19లో 15 లక్షల మీద నష్టపోయాడు.
ఇది అర గ్లాసు, మొత్తం గ్లాసున్నర ఉప్పు,
అది నా కారణం కాదు. కానీ ఆయన కూడా డిజైన్ అంటే నేను చేసిన తర్వాత మీకు చెప్పకుండా నేను చేస్తాను.
మొత్తం గ్లాసున్నర ఉప్పు. ఇది గ్లాసున్నర ఉప్పు, 2 గ్లాసులు కారం, 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారం అన్నమాట.
నేను ప్రపోజల్ సెలెక్ట్ కరెక్టే. మరి నేను చెప్పిన డిజైన్లే కదా చేసింది.
ఇది అంటే 2 గ్లాసుల కారం అంటే 100 గ్రాములు.
నేను కొత్త డిజైన్ పెట్టలేదు కదా.
కిలో టమాటా,
ఆయన మరీ గోసంబాలు పోయి ఇక్కడ ల్యాండ్ సెలెక్ట్ గోసంపాడు పోయి సెలెక్ట్ చేస్తే అక్కడ కూడా మీరు 15 సెలెక్ట్ చేసుకున్నారు కదా, నాకేంటి డబ్బులు అడిగారు కదా, కట్ చేసుకున్నారు.
ఒక టీ స్పూను పసుపు. అన్నీ మంచిగా టమాటా ముక్కలు, చింతపండు, ఉప్పు, నూనె అన్నీ వేసి మంచిగా మగ్గబెట్టాలి.
నేను మీకు ఎంత ఇస్తానో ప్లాన్ 2 వేలు ఇస్తాను, 2,000 సెలెక్ట్ కట్ చేసుకున్నారు.
మీడియంలో స్టవ్ మీడియం పెట్టుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలి.
అన్నా కూడా నాకు సాటిస్ఫై కాలేదు.
మగ్గబెట్టిన తర్వాత చల్లారినాక ఇది
ఇప్పటికీ
ఇస్తాను.
మిక్సీ పట్టుకోవాలి.
ఈ 37 కట్ చేసింది ఇస్తాను.
మిక్సీ పట్టి అంతా ఇట్లా కలుపుకొని మంచిగా ఒక జాడి ఉంటే జాడి, లేదంటే సీసా,
తర్వాత నా చేతిలో ఉంటాయి కదా, అదే నేను మీకు ఇస్తాను. దాంట్లో మీకు
అట్లేం లేదండి, 38 ఏంటి అట్లేం లేదు.
గాజు బాటిల్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఎంత కావాలంటే అంత తీసి కొంచెం కొంచెం తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది పచ్చడి.
ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇరుంకలు పని అయితే కరెక్ట్ చేసుకున్నారు, తెప్పించున్నారు.
తాలింపు పెట్టినప్పుడల్లా ఇంగు వేసి పెట్టాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి,
నిజం
ఏమోలేండి,
4 ఎల్లిపాయ గర్భాలు, కరివేపాకు అన్నీ వేసి మంచిగా తాలింపు పెట్టి
అది మీరు చేయర్లేండి, అది అసలు తప్పు చేయరు.
వాళ్ళు
పచ్చట్లు వేసుకొని మనకి ఎంత కావాలో అంత తాలింపు పెట్టుకోవాలి.
ఎవరో డైరెక్ట్గా ఆయన వల్లే నాకు మార్కెట్ బాగా తెలుసండి. నేను నాకు చాలా దీంట్లో 6 ఫ్లాట్లు రావాలి, 6 ఏడు ఫ్లాట్లు రావాలి.
ఇదిగోండి తాలింపు పెట్టిన పచ్చడి.
లెక్కలు 1 ఫ్లాట్ కూడా ఆయన మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి చెప్పి
ఇది ముక్కల పచ్చడి, పచ్చి ముక్కలే, పచ్చి ముక్కలు టమాటా, పచ్చి ముక్కలు.
అట్లా చెప్పి చేసినందుకు మిస్సెస్ వెళ్ళిపోయింది.
కేజీ పచ్చి ముక్కలకి 100 గ్రాములు చింతపండు, 60 గ్రాములు ఉప్పు,
నేను చేయొద్దు చేయలేదన్నా.
అవి కాకుండా 15 ఫ్లాట్స్ చేశారు.
5 6 నాకు ఏపీలో ఓవర్లో 15 ఫ్లాట్లు సార్.
60 గ్రాములు ఉప్పు, దీనికి 100 గ్రాములు కారం, అర స్పూను పసుపు అన్నీ కలిపి పచ్చి ముక్కలు వేసి నానబెట్టి ఉంచాలి.
అందుకని వాళ్ళతో పాటు ఇంకా ఇంకా డిజైన్ మీ దాంట్లో నెంబర్ కూడా తెచ్చాను. తర్వాత ఇప్పుడు ఫీల్డ్ కూడా 500 ఎక్కువ నాకంటే ఆయన మాకు ఆయన ఇంటికి కావాలి, ఆయనకి పంపిస్తాం.
ఒక గంట సేపు నానబెడితే మంచిగా చింతపండు నానుద్ది. నానిన తర్వాత అన్నీ కలిపి అప్పుడు మళ్ళీ ఇంగువ అన్నీ తాలింపు గింజలు కరివేపాకు వేసి తాలింపు పెట్టి ఇగో ఈ జాడీలు పెట్టాను.
ఇంకా అప్గ్రేడ్ చేయాలి.
ఈ జాడీలో పెట్టాను, గాజు సీసా
చేపిస్తే అసలు
కానీ ఇప్పుడు అంత బడ్జెట్ కాదు, ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోతుంది.
ఇది. ఇది ముక్కల పచ్చడి అన్నమాట. పచ్చి ముక్కలే టమాటా, పచ్చి ముక్కల పచ్చడి ఇది.
కానీ ఇప్పుడు అంత పోవట్లేదు.
అన్ని పచ్చి ముక్కలు కోసి దోరగాయలు అన్నమాట, పండ్లు పెట్టద్దు, దోరగాయలు.
ఎందుకంటే ఆ బడ్జెట్ పెట్టేవాడు ఇప్పుడు ఏంటంటే నేను మెటీరియల్ లేబర్ ఎంత అయితే అంత ఇచ్చేసి అప్పటికి కూడా సార్ మా పరిస్థితులు కానీ ఆడోళ్ళు ఈడోళ్ళు వద్దు కానీ అర్థం
పచ్చి టమాటా దోరగాయలు పెట్టుకోవాలి. కోసి అన్నీ కోసి ఊరేసి ఒక గంట సేపు ఉంచాలి, పక్కా పెట్టాలి. ఉప్పు పసుపు అన్నీ వేసి చింతపండు వేసి ముక్కలు చూడండి కొంచెం పచ్చి ముక్కలు, ఇది పచ్చి ముక్కలు వేసి మళ్ళీ తర్వాత ఇవన్నీ వేసి అరగంట తర్వాత ఒక గంట ఉంచి నానబెట్టింది బాగా చింతపండు కనుక అన్నీ నానాక కలుపుకోవాలి బాగా.
ఇది డబ్బులు పెడితే ఇప్పుడు డబ్బులు ఇప్పుడు ఏముంది ఇప్పుడు జాబ్ నేను లోన్ చేయము, జాబ్ ఆల్రెడీ మనకు చాలా ఫస్ట్ కాంట్రాక్ట్ కరెక్టింగ్ చేసేసి మొత్తం చేసి అన్నీ రెడీ తర్వాత ఏం పెయింటింగ్ నేను చేయను, మొత్తం అన్నీ పెట్టను, ఎలక్ట్రికల్ నేను పెట్టను, బాత్రూమ్ నేను పెట్టను, కిచెన్ పెట్టను, తర్వాత ఈ విండోస్ పెట్టను.
అంటే కలుపుకోవాలంటే కొంచెం పిసకాలన్నట్టు చింతపండు కనుక అన్నీ పిసికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు గింజలు, పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, 4 ఎల్లిపాయ గర్భాలు చితగొట్టి ఇవన్నీ తాలింపులు వేసి నూనె పోసుకోవాలి.
ఇవే చేసేది 5 నుంచి 6 లక్షలు అవుతుంది. ఆయన చేతికి
పల్లి నూనె వాడాలి పచ్చళ్ళకి.
అంటే ఇప్పుడు మెయిన్ డోర్ ఒకటి తీసి లోపల డోర్ ఉంది, ఆ డోర్ ముట్టుకోవటం, దానికి డోర్ ఒక డోర్ ముట్టుకోవటం 2-3 వేలు అవుతుంది.
ఏ పచ్చడి అయినా సరే పల్లి నూనెనే వాడాలి, బాగుంటుంది పల్లి నూనె. 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం, 100 గ్రాములు చింతపండు, అది 100 గ్రాములు ఎల్లిపాయలు, అర స్పూను పసుపు,
దానికి అవుతుంది అనుకోండి 2,000 అవుతుంది. ఆయనకు ఒక డోరు చేతికి వచ్చేసరికి 5,000 చిల్లర పైన ఇప్పుడు ఆయన ఇబ్బంది కదా ఆయన పెట్టుకోవాలంటే.
60 గ్రాములు ఉప్పు. ఇవన్నీ అది ముక్కల పచ్చడి. ఇదేమో ఈ నూనెలో మగ్గబెట్టి ఇచ్చేసిన పచ్చడి.
నాకు నెక్స్ట్ ఖాళీ ఉంటుంది.
నూనెలో మగ్గబెట్టి చల్లారినాక మిక్సీ పట్టి అయ్యే దానికి ఎట్లా ఈ మసాలాలు అన్నీ ఎట్లా కలిపినామో దీనికి కూడా ఆ లెక్క ప్రకారమే అన్నీ కలిపి ఇది ఉడికించింది అనమాట.
ఎలాగో మీరు ఎలాగో నేను
ముక్కలు టమాటా ముక్కలు ఉడకబెట్టి మంచిగా అన్ని ఇట్లా కలిపి మంచిగా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
వచ్చిన తర్వాత మెటీరియల్.
ఒకసారి తాలింపు పెట్టైనా కొంచెం బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
బడ్జెట్ ఇబ్బంది పడకండి. బడ్జెట్ ఒకసారి స్టార్టింగ్ నుంచి లాస్ట్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పెడతారు.
అట్లయినా చేసుకోవచ్చు. లేదంటే ఇప్పటికప్పుడైనా మనకి ఎంత కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు.
మీకు వాళ్ళు బడ్జెట్ నిజంగా ఏంటంటే అట్లా కాదు,
తాలింపు పెట్టినప్పుడల్లా కూడా పల్లి నూనె వేసుకోవాలి, ఇంగు వేసుకోవాలి తాలింపులో.
ఏది వాళ్ళ స్ట్రాటజీ.
కరివేపాకు, ఇంగువ, తాలింపు గింజలు, ఎండుమిర్చి, 2 ఎల్లిపాయ, 4 ఎల్లిపాయ గర్భాలు నలగొట్టి వేసి మంచిగా తాలింపు పెట్టుకొని పెట్టుకుంటే ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, చట్నీ, చపాతీకి, పూరీకి, ఉప్మాకి, రైస్లోకి అన్నిట్లో తినచ్చు.
అదే అట్లా కాదు, తెలియలేదు కాదు వాస్తవానికి. బడ్జెట్ ఉన్నది 20 నుంచి ఇంత అయితే ఎంత లేకపోతే లేదంటే మేము కట్ చేస్తాం. ఇంత కట్ చేయడం చేస్తే మేము డెవలప్ అవుతాం.
ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది.
మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ పంపించినప్పుడు మాత్రం మీరు నేను తర్వాత కూడా మీరు ఎలా జాగ్రత్తగా మళ్ళీ ఆ ఇంటికి మళ్ళీ మా ఇద్దరికి గొడవలు.
మీరు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇది మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి ఈ పచ్చళ్ళు. ఓకేనా?
నేను మీకు.